Hello, TJG Srinivasarao గారండి.
Hello, చెప్పండి.
అదే మీరు ఒక వీడియో పెట్టారు కదా సార్ రాధా మనోహర్ దాస్ గారి మీద.
చెప్పండి సార్.
అది అంటే మీరు ఇది ఉచిత న్యాయ సలహాలు ఏదో పెట్టారు కదండి. అంటే మీరు లాయర్ అన్నారు కదా, మీరు కేసులు ఏమన్నా వాదిస్తారా అనేసి అడుగుదామని కాల్ చేశాను సార్.
నేను వాదించే కేసులు చిన్న చిన్న కేసులు వాదించను. నేను 84 నుంచి లాయర్ని,
ఓకే అండి.
93, 96 పబ్లిక్ ప్రాసిక్యూటర్ గుంటూరులో,
ఓకే అండి.
తర్వాత హైదరాబాద్లో మానవ హక్కుల కమిషన్ దగ్గర నుంచి నేను జగన్మోహన్ రెడ్డి కేసులు, తర్వాత లక్ష్మీ పార్వతి, తర్వాత సానియా మీర్జా, పెద్ద పెద్ద కేసులు చేశాను. ఆ తర్వాత ఓట్ ఫర్ నోట్ కేసు సుప్రీంకోర్టులో, కొన్ని సుప్రీంకోర్టు దాకా చేస్తా.
అంటే మీరు ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి తరఫున మాట్లాడుతున్నారా లేకపోతే అగెనెస్ట్కి మాట్లాడుతున్నారా?
నేను A4 Jerusalem మత్తయిని పక్క తప్పించి ఆ కేసు పెండింగ్ పెట్ట కారణం నేనే.
ఓహో, జెరూసలేం మత్తయి అనేవాడే కదా మొత్తం అక్కడ ట్రాప్ సెట్ చేసింది.
అదే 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 వాడు నా శిష్యుడు, నా ఆఫీస్లో అటెండర్.
అంటే ఒక కేసు ఉంది సార్ ఒకటి, మీరు చేయగలరా లేదా అని అడుగుదామని.
నేను చేయలేదంటే ఏమీ లేదు, సుప్రీంకోర్టు జడ్జెస్కే చెప్తాము, వాళ్ళు చేయలేని కేసులు కూడా మేము చేస్తాం.
అంటే ఏం లేదు సార్, నాకు అంటే అడగొచ్చు లేదు మరి, మీరు నాకు క్షమించాలి, నా తప్పు ఉంటే మీరు క్షమించాలి సార్. నేను
ఏంటి చెప్పండి.
ఇప్పుడు మేరీ బైబిల్ తెలుసు కదా సార్, మీరు క్రైస్తవులే కదా?
చెప్పండి.
మీరు క్రైస్తవులే కదా సార్ మీరు?
నేను ఇప్పుడు నా బ్లడ్ క్రైస్తవ బ్లడ్, నాకు క్రైస్తవ దీని తరఫున ముగ్గురు సీఎంలు అవార్డ్స్ ఇచ్చారు. చెప్పండి అఫీషియల్.
ఏం లేదు సార్, ఇప్పుడు మేరీ అనే ఆవిడ మరి మొగుడికి అబద్ధం చెప్పింది కదా సార్. మరి ఆవిడ ఇప్పుడు యోసేపుకి అన్యాయం జరిగింది కాదు సార్, యోసేపుకి అన్యాయం జరిగింది కదా.
ఏదది? ఏంటండి ఒక మాట చెప్తా, ఒక్క మాట చెప్తా వినండి. మరి మీరు అడిగి చెప్తుందంటే ఆ సబ్జెక్టు కాంట్రవర్షియల్ సబ్జెక్టు.
ఎందుకు కాంట్రవర్షియల్ అండి? క్లియర్ కట్గా ఉంది కదండి.
మీరేనండి, అది కాదు, మీ క్లియర్ కట్గా ఉండొచ్చు, అది దాన్ని నీ స్థాయి చాలదు, ఇది అది మొత్తం ప్రపంచం నీ స్థాయి చాలదు, అది ప్రపంచం అంతా accept చేసింది.
నా స్థాయి సరిపోదు సార్, అందుకని మీ సహాయం కోరుతున్నాను sir. Sir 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 మీ కాదండి, మీరు పెద్ద తోపు తురుము అన్నారు కదా ఇందాక.
మేము దాని గురించి డిస్కషన్ లేదండి. మీ కేసు ఏదైనా ఉంటే మాట్లాడండి, అంతేగాని అనవసరంగా మాట్లాడద్దు.
డిస్కషన్ కాదండి, మేరీ అక్కడ మేరీ క్లియర్గా కాదు కాదండి, మీరు కేసు ఒకటి వేయాలి సార్.
నేను బైబిల్ గురించి నేను మాట్లాడను, బైబిల్ వరకు నాకు కాదు.
మాకు యోసేపుకి పెద్ద అన్యాయం జరిగింది సార్. ఆల్రెడీ పరిశుద్ధాత్మ అనే వాడి చేత కడుపు చేయించుకున్న దాన్ని తీసుకొచ్చి అదే సార్ మీరు అదే కోర్టులో వేస్తాను సార్.
కోర్టులో వేయండి, అది మీ కోర్టులో వేయండి, కోర్టులో జడ్జి గారు చూస్తారు.
సార్ సార్ మీరు ఆవేశపడమాకండి సార్ ప్లీజ్.
కోర్టులో వేయండి, మీరు లాయర్ గారి దగ్గర వేయండి, మీరు వెళ్ళి కేసు వేయండి, తప్పేం లేదు దాంట్లో.
అదే సార్, సార్ సార్ మీరు మాకు మా తరఫున మరి యోసేపు తరఫున మీరు పోరాడాలి సార్, అందుకోసం నేను కాల్ చేస్తాను. మీరు పోరాడతారా లేదా కనుక్కుందాం సార్. మీరు ఎందుకు సార్ ఫోన్ కట్ చేస్తున్నారు? నా రిక్వెస్ట్ ఒకటి ఏనండి sir please.
Don't talk rubbish mister, I'm not an ordinary man.
అరే I'm not talking rubbish at all sir, please.
You mind your business. I will give this one to DGP.
You can give to anybody.
You fellow, you should not talk with me with regard to that matter.
If I speak anything wrong, if I speak anything, no no no, please listen sir.